గోపాలకృష్ణ మహారాజుకి ఎవ్వరు వీరలు ఏమి ఆపదలు కలిగిన వాడలు
ఎవ్వరు వీరలు ఏమి ఆపదలు కలిగిన వారలు ఇలలో తెలుపుడు.
ఎవ్వరు వీరలు ఏమి ఆపదలు కలిగిన వాడలు
ఎవ్వరు వీరలు ఏమి ఆపదలు కలిగిన వారలు ఇలలో తెలుపుడు.
నిర్వహించి నీకిచ్చి భయము రవదముతో రక్షించదను.
నిర్వహించి నీకిచ్చితి అభయము రౌతముతో నిన్ను రక్షించెదను.
సవినయముగ మీ సకల ఆపదలు వికల పొందగను.
సవినయముగా నీ సకల యాపదలు
ఎవ్వరు మీరలు ఏమి ఆపదలు కలిగిన వాడలు ఇలలో.
ఎవ్వరు వీరలు ఏమి ఆపదలు కలిగిన వారలు ఇలలో తెలుపుడు.
గోపాలకృష్ణ మహారాజుకి
ఇలకిష్కింద పురి వాసుడను బలు సుగ్రీవుండను నాముగను.
ఇలకిష్కింధాపురవాసుడను బలుసుగ్రీవుడను
ఇలకిష్కింద పురి వాసుడను బలు సుగ్రీవుండను నాముగను. తలసి తలసినే సంసదనుంటిని భగవంతుడ నా బాధలు మాన్పవే. శ్రీ రాజా రామచంద్ర మహారాజ్కి. రాఘవ, నీవు బాధలో ఉన్న నా బాధలు విమర్శించు.
ఏమి ఆపదలు ఎవరికి కలిగిన వినయముగా నాకు నిర్వహించి నీకిచ్చి భయము రవదముతో రక్షించదను. నిర్వహించి నీకిచ్చి భయము రవదముతో రక్షించదను. సుగ్రీవ సుగ్రీవ, నీకు ఏమి ఆపదలు ఎవరి వల్ల కలిగినో ఆ సమాచారం ఏదో నాకు తెలియజేయు.
గణవాలి నా వనితను చేకొని వినయమిడిచి గృహముక వెడలించను. ధనదుష్టుడు నన్ను గప్పున దెబ్బలు మునగొట్టగనే ముదముగ వచ్చితి. గణవాలి నా వనితను చేకొని వినయమిడిచి గృహముక వెడలించను. రాఘవ, మా అన్నయ్యకు వాలి నా భార్యను చేకొని నన్ను పురము నుంచి వెళ్ళగొట్టే స్వామి.
అవునా? ధరణి రాగముగ ఇరువుగ వాలిని మరువక దుర్జనములో ధరగుణ గల్ప గురి విజయుడను వినుగ వెలసి నీకు భయమేలను. ధరణి రాగముగ వాలిని మరువకడు
ధరణి రాఘవుడు
సుగ్రీవ, మీ అన్నది వాలికి నీకు ఎలా పోరు జరిగినో నాకు తెలుసు. ఆ సమాచారం నాకు వినయ్యి.
నువ్వు కొద్దిగా అంది. వినుమయ్య శ్రీరామ వినుమొక్కనాడు గణ రాక్షసుడు వచ్చి గట్టునిప్పుడు సమరము నాతోని సయ్యనాదేవియు తప్పించి గృహదొచ్చ తక్షణమున. అప్పుడు మాయన్న అధిక కోపముతోటి కూర్చుండబెట్టియు గృహను దొత్తి వచ్చిన రక్తము వరుసతోను చేత వర్ణము కనిపించే రూఢిగాను. అప్పుడు గృహముకు గుండు ఒక్కటి అడ్డము పెట్టి వేగమే కిష్కింద పురము చేరి ఉంటిని అంగదుని యువరాజు చేసి. రాఘవ రాఘవ ఈ ప్రకారముగా జరిగింది స్వామి.
సుగ్రీవ, మీ అన్నయ్యకు వాలి ఈ పర్వత సమీపమునకు రాని కారణమేమో నాకు తెలియజేయి.
రాఘవ ఒక్కనాడు దుందింబి అని రాక్షసుడు మా వాలితోటి యుద్ధము చేయగా దుందింబిని వధించి వాని శరీరము తీసి విసిరి పారవేయగా మాతంగ ముని సమీపమున వడే స్వామి. అప్పుడు అప్పుడు వాలి ఈ సమీపానికి మాతంగ ముని సమీప సమీపానికి వస్తే తలవని సత్తునని మునీశ్వరుడు శాపము వచ్చెను స్వామి.
సుగ్రీవ, నేను ఒక ఉపాయము చెప్పేదను వినుము.
మహాత్మా అది ఏమో తెలుపుము.
సుగ్రీవ, నా భార్యకు సీతాదేవి లేదు. ఆ దుర్మార్గుడైన రావణేశుడు సీతాదేవిని కొనిపోయానని జటాయు ద్వారా వినియుంటిని. మీకేమైనా సమాచారం తెలిసి ఉంటే నాతో విన్నవించండి.
మహాత్మ అట్లయితే ఈ ఆభరణాలు ఆమె అమ్మాయి కావచ్చు, ఆమె కావచ్చు చూడము.
లక్ష్మణ, ఈ మూట విప్పి చూడుము.
సరే అన్నయ్య.
రాఘవ రామచంద్ర ప్రభు సీతాదేవి జాడలు తెప్పించు భారము నాదే స్వామి.
ఇక్కడ మూట ఇప్పవాలి.
అన్నయ్య, ఇవి మన సీతాదేవి ఉన్నట్టున్నాయి అన్నయ్య.
సీత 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 సీత. సుగ్రీవ, నేను ఒకటి నేను ఒకటి తెలిపేదని విను. గోపాలకృష్ణ మహారాజుకి ఏదో ఈ కింద త్రోవ వాలి నిందాడను సుగ్రీవా.
ఏదో
ఏదో ఈ కింద త్రోవ వాలి కింద త్రోవ. పోదాము పదవోయి పొద్దు జాలగబాలే. పోదాము పదవోయి పొద్దు జాలగబాలే. గ్రామంబు బయటనే నిలావు నీవా ఘనమైన వాలిని జగతిలావు. ఊరుము మెరుములతో వాలి తరుముగా వచ్చును. ఉరుము మెరుములతో వాలి తరుముగా వచ్చును. వనవాన ముజేదాదమానాలించేలా వాలికి ఎదురుండాలేను తొందరలోన దూకుండేదాను. కుదిరి మీరిద్దరు కొట్లాడుతుండగా, కుదిరి మీరిద్దరు కొట్లాడుతుండగా, పరవాన ముదేదాదమానాలించేలా. ధరణి మన్నం పెరిగి వాట దరిచేతు మిగచింది దేవా. ధరణి ఏదో ఈ కింద త్రోవ వాలి నాడెరుగాను సుగ్రీవా.
గోపాలకృష్ణ మహారాజుకి సుగ్రీవ, నీవు మీ అన్న దగ్గరికి పోయి సమరంబు తెలుపుము. నేను ఈ పొదలో కూర్చుండి యుద్ధం బా వరబాణం చేత మార్చాను. మీ అన్న వాలికి నేను ఎదురుగా ఉండి కొట్టజాలను. గోపాలకృష్ణ మహారాజుకి వాదము చేయుడి బాలుగ మీరలు సాధించదనే బాణం ఇప్పుడు, సాధించదనే బాణం ఇప్పుడు. ఎల్లు నీవు వేగిరముగనే దల్లుల దరిదర వాలిని సమరం వాదము చేయుడి బాలుగ మీరలు. సుగ్రీవ, నీవు మీ అన్న దగ్గరికి పోయి సమరము సల్పుము. నేను బాణము చే వాలిని అధమరించను.
పోయద రామ పొందుగ నేను ఇందివరామి నిప్పుని అన్నై. పోయద రామ పొందుగ నేను అందముగా మమ్మాదరింతుమా ఇందివరామి నిప్పుని అన్నై. పోయద రామ పొందుగ నేను. రామ రాఘవ, మీ ఆజ్ఞచే పోతున్నవాడు.
అలాగే పోయి రమ్ము.
వాలి వీరుడను మహాశూరుడను కిష్కింధేలుడి రాజునురా. వాలి వీరుడను మహాశూరుడను కిష్కింధేలుడి రాజునురా.
స్వర్గ మధ్య పాతాళ లోకములు సాధించేరటి వాడనురా.
స్వర్గమర్త్య పాతాళ లోకములు సాధించేటి వాడనురా. వాలి వీరుడను
వాలి వీరుడను మహాశూరుడను కిష్కింధేలే రాజునురా.
వాలి వీరుడను
శ్రీ రఘురామచంద్ర మహారాజ్
జై.
వాలి వీరుడను మహాశూరుడను కిష్కింధేరటి రాజునురా.
వాలి వీరుడను మహాశూరుడను కిష్కింధేలుడి రాజునురా.
స్వర్గ మధ్య పాతాళ లోకములు సాధించేరటి వాడనురా.
స్వర్గమర్త్య పాతాళ లోకములు సాధించేటి వాడనురా.
స్వర్గ మధ్య పాతాళ లోకములు సాధించేరటి వాడనురా.
స్వర్గమర్త్య పాతాళ లోకములు సాధించేటి వాడనురా.
చింతకానుపుల కిరులనయ భూమంతుల వలన
ఇంతకాలముల తిరులనైన భూమంతుల వలన
పంచము తోడుక ఎంత కులంతడి బలవంతుల జైదారెదరా.
అంతటి బలవంతుల చెండాడెదరా.
అంతము తోడుక యక్షకులంతటి బలవంతుల చెండాడెదరా.
అంతము తోడుగా యక్షకులంతటి బలవంతుల చెండాడెదరా.
వీరుడా బారుల సంగర సూర్యుడు హద్దం వీరుడరా.
వాయుకుమారుని
మబ్బుల చేరునురా చుక్కలు గలగలరాలునురా.
సూర్యుడు
పచ్చ పల్లపుడ మనుమడురా ఆంజనేయుడు మేనల్లుడురా.
హనుమంతుడు
పచ్చ పల్లపుడ మనుమడురా హనుమంతుడు మేనల్లుడురా.
హనుమంతుడు మేనల్లుడు.
తారదేవి నా భార్యయురా అంగదుండు నా కుమారుడురా. తారదేవి నా భార్యయురా అంగదుండు నా కుమారుడు.
హలో
ఓ సేవక, మహారాజ్కి.
అని అంటే ఉద్యానికి పోలే.
ఏయ్
హలో మహారాజ్,
బాగా అంగదు
హలో మహారాజ్.
ఓ అక్కడ
ఏం సేవక చెప్పము.
రాజే రాజే
నువ్వు బాగా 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 అబ్బో వాళ్ళకి నువ్వేనా?
వాలంటే నేనే. ఏం చెప్పు సేవక?
నీ యొక్క పట్టణము, నీ యొక్క నామము,
పోయినసారి
నా నామము అందరూ వాలి అందరు.
నీ నామమైన వాలి, నీది నీ పట్టణము కిష్కిందాపురము, నీ యొక్క భార్య పేరు తారాదేవి, నీకు ఒక కుమారుడు ఉండగా పేరుండగా అంగదుడు.
కిష్కిందాపురము పట్టణం. తారా తారాదేవి. అవును. అంగదుడు. అవును.
అచ్చా మహారాజ్, ఇప్పుడు ఎక్కడికి పోతారు మహారాజ్?
మా కిష్కిందాపురం పోతున్నాను.
కిష్కిందాపురి పట్టణంకు పోతున్నారా?
అవును.
సరే పోయారు.
అంగదుండనే వాలి కుమారుడని వినరా. అతి బలవంతుడా అంగదుండనే వాలి కుమారుడని వినరా.
అతి బలవంతుడ అంగదుండనే వాలి కుమారుండను వినరా.
అతి బలవంతుడా అంగదుండనే వాలి కుమారుడని వినరా.
అతి బలవంతుడ అంగదుండనే వాలి కుమారుడని వినరా.
నరక మధ్య పాతాళ లోకమున సాధించేటి వాడనురా.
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 ఆ తారాదేవి తల్లియురా, ఉమాదేవి పిన తండ్రియురా.
తారాదేవి తల్లియురా, ఉమాదేవి తల్లియురా.
తారాదేవి తల్లియురా, ఉమాదేవి పిన తండ్రియురా.
తారాదేవి తల్లియురా, ఉమాదేవి తల్లియురా.
ఆ సూర్యదేవుని వరమున పుట్టిన సుగ్రీవుడు
తండ్రిరా.
వెయ్యాలి.
ఆ సూర్యదేవుని వరమున పుట్టిన సుగ్రీవుడు పిల తండ్రిరా.
సూర్యదేవుని వరమున పుట్టిన సుగ్రీవుడు పిన తండ్రియురా.
ఆ అంగదుడు అని పేరు చెప్తే సుక్కలు జల జల రాలునురా.
అంగదుండు అని పేరు చెప్పితే చుక్కలు జల జల రాలునురా.
అంగదుండు అని పేరు చెప్తే సుక్కలు జల జల రాలునురా.
అంగదుండు అని పేరు చెప్పితే చుక్కలు జల జల రాలునురా.
సుక్కలు జల జల రాలునురా, సూర్యుడు మబ్బుల దాగునురా.
చుక్కలు జల జల రాలునురా, సూర్యుడు మబ్బుల తేలునురా.
సుక్కలు జల జల రాలునురా, సూర్యుడు మబ్బుల తేలునురా.
చుక్కలు జల జల రాలునురా, సూర్యుడు మబ్బుల తేలునురా.
అతి బలవంతుడు అంగదుండనే రాము.
అంగదుండనే వాలి కుమారుడనీయరా.
చిన్నప్పుడని రావణ బ్రహ్మను ఎదలో తన్నిన వాడనురా.
చిన్న
చిన్నప్పుడని రావణ బ్రహ్మను ఎదలో తన్నిన వాడనురా. అబ్బబ్బో అని బొబ్బలు పెడుతూ ఉప్పులు తాగుతూ అమ్మినరా. అబ్బబ్బో అని బొబ్బలు పెడుతూ పన్నెండు తరిమినరా.
అప్పపోయే పలువెట్టిన పన్నెండా
అతి బలవంతుడు అంగదుండనే వాలి కుమారుడని వినరా.
అతి బలవంతుడు అంగదుండనే వాలి కుమారుడని వినరా.
ఆది బలవంతుడు అంగదుండనే వాలి కుమారుడని వినరా.
అతి బలవంతుడు అంగదుండనే వాలి కుమారుడని వినరా.
సీతారామచంద్ర మహారాజ్కి.
అయ్యా,
ఓ సేవక,
నీ యొక్క నామము,
కిష్కింధాపురం
నీ యొక్క నామం అని అడుగుతున్నా.
ఆ అంగ అంగదుడు.
ఆ తుమార్ నామకా అంగదుడా?
ఆ
అచ్చా, మీ బాపు పేరు, మీ అమ్మ పేరు, మీ పట్టణము?
మా యొక్క పట్టణం కిష్కింధాపురం.
కిష్కిందాపూర్ పట్టణము.
మా మా యొక్క తండ్రి గారు వాలి,
వాయుదేవుడు మీదే, మీ తండ్రేనా?
మా యొక్క తల్లి తారాదేవి, మా యొక్క పిన్న తల్లి రుమాదేవి, మా యొక్క పిన్న తండ్రి సుగ్రీవుడు.
అచ్చా, మీ తారాదేవి, భూమాదేవి, సుగ్రీవుడా? ఇప్పుడు ఎక్కడ పోతున్నారు?
ఆ మీ మా తండ్రి గారి దగ్గరికి వెళ్తున్నాము.
సరే పోయిరాడు, రారు రారు.
ఎంత కూరుడవురన్న మనసు నిన్నింతవరకు నమ్మితివాని. ఎంత కూరుడవురన్న మనసు నిన్నింతవరకు నమ్మితివాని. పంతము తోడుత పారిపోకన చెంత నిలువు నీ తంతులు మంటల. పంతము తోడుత పారిపోకన చెంత నిలువు నీ తంతులు
పంతము తోడుత పారిపోక నా చెంత నిలువు నీ రత్తులు మాకెద.
శ్రీ రాజారామచంద్ర మహారాజ్కి. అన్నయ్య, ఇంతవరకు నిన్ను భావించి ఉంటిని. నా నా అర్ధరాజ్యము నాకు ఇవ్వవలను.
అవునా? శ్రీ రామారామచంద్ర మహారాజ్కి సూర్యుడవటరా వీరుడవటరా కాలు కూతలు మారు బంటలు.
ఏయ్ సూర్యుడవటరా వీరుడవటరా కారు కూతలు మారు పలికెదవు.
వీరుడవటరా సూర్యుడవటరా కాలు కూతలు మారు బంటలు.
సూర్యుడవటరా ధీరుడవటరా కారు కూతలు మారు పలికెదవు.
ధీరత వచ్చిన దారుని లోపల మారణమయ్యమ్మై తెలియం.
ధీరతవంతిని దారుని లోపల మరణం వయ్యవు మహిమలు తెలియవు.
ధీరత వచ్చిన దారుని లోపల మారణమయ్యో మహిమలు తెలియం.
ధీరతవంతిని దారుని లోపల మరణం వయ్యవు మహిమలు తెలియవు.
ఓ సుగ్రీవా, నాతో యుద్ధానికి వచ్చివా, మరణ రాజ్యమానంటివా, రమ్ముము.
హద్దు మీరి మాటేల పలికెదరు చింతు చేసి నీ రద్దులు మాటల.
హద్దు మీరి మాటేల పలికెదవు చిత్తు చేసి నీ రద్దులు మార్చద.
హద్దు మీరి మాటేల పలికెదరు చింతు చేసి నీ రద్దులు మాటల.
హద్దు మీరి మాటేల పలికెదవు చిత్తు చేసి నీ రద్దులు మార్చద.
అద్ది కత్తివా పొద్దు నిలువరా
పొద్దు
రద్దులు మాంతల రారా సూరుడా.
రద్దులు మార్చద రారా.
హద్దు మీరి మాటేల పలికెదరు చింతు చేసి నీ రద్దులు మాంతల.
రద్దులు మార్చద.
అద్ది సత్తివా పొద్దు నిలువరా.
కత్తి కత్తిగా పొద్దు నిలువరా.
శ్రీ రాజా రామచంద్ర మహారాజ్కి.
శ్రీ రథారామచంద్ర మహారాజు ఇప్పుడు మరణం వికటించి
తక్షణంబుల
ఇప్పుడు మరణం వికటించిన తప్పక తక్షణంబులు గుప్పి కాల్తలే ఇప్పుడే జల గుప్పి చీరలు గుర్తులు గుర్తర
గుప్పినంతలో ఇప్పుడు గుర్తులు గుర్తులు.
గుప్పి కాల్తలే ఇప్పుడే జల గుప్పి చీరలు గుర్తులు.
తీసిన.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.